Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో నేను మీషో నుంచి అయితే ఒక రెండు శారీస్ అయితే తెప్పించాను. సో ఆ శారీస్ని రివ్యూస్ చేద్దాం, ఎలా ఉంది ఏంటి అనేది. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది మీషోలో బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, ఇదైతే చూద్దాం. ఇలా వచ్చింది. ఇది పళ్ళు పార్టు, సిల్క్ శారీ మొత్తం. ఇలా కింద అంచు ఇలా వచ్చింది, కిందను పైన రెండు బోర్డర్స్ కూడా కొంచెం పట్టు టైప్లో వచ్చాయి. కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను నేను ఈ శారీ. బాగుంది, చాలా లైట్ వెయిట్గా. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వచ్చింది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం సేమ్ మొత్తం ఒకటేలా వచ్చేసింది. ఇలా చిన్న చిన్న బొమ్మలు, సిల్క్ మొత్తం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాకు ఫోర్ సిక్స్టీ పడింది, అన్ని ఆఫర్లు అవన్నీ పోను. సో మీకు ఎవరికన్నా ఈ శారీ కోడ్ కానీ ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంది, ఇలా ఉంటుంది. బాగా రెడీ అయ్యి శారీ కట్టుకుంటే మంచి లుక్ వచ్చిద్ది. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. దీనికి రేటింగ్ అయితే నేను ఫైవ్కి ఫోర్ ఇస్తాను. ఫైవ్కి ఫైవ్ అయితే ఇవ్వలేనులే కానీ ఫోర్ అయితే ఇవ్వచ్చు. సో ఇక రెండో శారీ చూద్దాం. సో రెండో శారీ అయితే ఇది రాయల్ బ్లూ శారీ, మనకు చాలా బాగా వచ్చింది. ప్రింట్ గోల్డ్ కలర్తో ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్.
ఇలా పళ్ళు అయితే వచ్చింది. ఇలా ఫ్లవర్ డిజైన్తో శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్తో ప్రింట్ గోల్డ్ కలర్ ప్రింట్ ఇచ్చారు. కలర్ మటుకు చాలా బాగా వచ్చింది. ఇది పిక్చర్లో ఎలా చూపించారో అలానే వచ్చింది. చాలా చాలా బాగుంది. కింద అంచు కానీ అంచు కూడా బాగుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది. మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. మొత్తం ఇంకా చీర ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది లేకుండా బార్కి ఇంక ఇలానే శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. మొత్తం ప్రింట్స్ వచ్చి శారీ కూడా చాలానే ఇచ్చారు. ఈ శారీ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ది ఈ రెండిట్లో మీకు ఏ శారీ నచ్చింది అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో ఇప్పుడు దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ రన్నింగ్ బ్లౌజే వచ్చింది. ఇలా నేను ఈ జాకెట్ బ్లౌజ్ కుట్టుకున్నాను, ఇలా కుట్టుకున్నాను. బ్లూ కలరే వచ్చింది, చిన్న చిన్న ప్రింట్తో ఇలా బుటాస్ లాగా వచ్చాయి. సో ఇది ఓవరాల్గా రెండు శారీల గురించి అయితే ఈ శారీకి నేను ఫైవ్కి ఫైవ్ అయితే రేటింగ్ ఇస్తాను. శారీ చాలా బాగుంది. మీకు వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చూస్తే ఈ శారీ మనకు చాలా మంచి లుక్ వచ్చింది. శారీ కట్టుకుంటే కలర్ చాలా బాగా వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.